జనగామ జిల్లా లింగాలగణపురం మండలం కుందారం క్రాస్ రోడ్ దగ్గర పాలకుర్తి పోయే రహదారిపై ఉన్న బ్రిడ్జి పనులను స్టేషన్ గన్పూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే కడియం శ్రీహరి, జిల్లా అదనపు కలెక్టర్ పింకేష్ కుమార్ అధికారులతో పరిశీలించి బ్రిడ్జి పనులను త్వరగా పూర్తి చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు మాజీ జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి, కొల్లూరు శివకుమార్, మల్లారెడ్డి నాయకులు పాల్గొన్నారు.
రోడ్లు చాలా వరకు దెబ్బతిన్నాయి. ప్రధానంగా నెల్లుట్ల నుండి నా నాంచారి మడూరు పోయే ప్రధాన రోడ్డు ఆ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్లో ఉంది. డైవర్షన్ రోడ్డు ఉండడం వల్ల అది కొట్టుకపోయింది. ఈ నెల్లుట్ల చెరువు నుంచి వచ్చే నీళ్లు ఎక్కువగా వర్షాల ద్వారా వచ్చే నీళ్లు, జనగామ టౌన్ నుంచి వచ్చే డ్రైనేజ్, దాంతో పాటుగా మన గోదావరి జిల్లాలు ఈ వాటర్ వదిలిపెట్టారు. వర్షపు నీరు గోదావరి నీళ్లు కలిసే వరకు ఫ్లడ్ ఎక్కువైంది. దాంతో ఇక్కడ ఈ రోడ్డు కోసుకపోయింది, పూర్తిగా శ్మశాన వాటికకు పోయటానికి వీలు లేకుండా అయిపోయింది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.